పదిహేను రోజులు మరి విపరీతంగా జ్వరం వస్తూ ఉందండి. అంటే నూట ఆరు, నూట ఐదు, నూట నాలుగు, నూట ఆరు, ఏ గంటలో చూసినా నూట ఐదు ఉంటాం, నూట ఆరు ఉంటాం. వీళ్ళు పాపం చలపల్లో చూపించారు. డాక్టర్లు వాళ్ళ వంతుగా అన్ని టెస్టులు చేశారు, చూశారు, అర్థం కాల. మళ్ళీ రేపల్లికి తీసుకెళ్లారు, అక్కడ చూపించారు పిల్లల డాక్టర్ గారికి, మంచి మంచి డాక్టర్లకి, అక్కడ కూడా తగ్గల. మరలా విజయవాడ తీసుకెళ్లారు, అక్కడ కూడా పిల్లల డాక్టర్లు మొత్తం అందరూ కూడా చంటి పిల్లలే. అక్కడ చూపిస్తూ ఉన్నప్పుడు పాపం వాళ్ళు చేయాల్సిన వైద్యం అంతా కూడా డాక్టర్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ పాప విపరీతమైన జ్వరముతో ఏడుస్తూ ఉంది. ఇరవై నాలుగు గంటలు ఏడుస్తూ ఉండటమే. మరలా పొట్ట, మనం గ్యాస్ తింటే బాగా తింటారు చూసారా, తిన్న వాళ్ళకి గ్యాస్ వచ్చినట్లుగా అపిరితిపురైపోతుంది. పాపం ఏమీ తింటలా, తినకపోయినా విపరీతంగా గ్యాస్ వచ్చేస్తుంది. ఇంజక్షన్లు చేస్తున్నారు, సిరప్లు ఇస్తున్నారు, సిలైన్స్ పెడుతున్నారు, ఏమాత్రం కూడా తగ్గట్లేదు. ఆ టైంలో ఈవిడ మన దగ్గరికి వస్తూ ఉంటుంది. వస్తూ ఉన్నప్పుడు తను కూడా చూస్తానికి వెళ్ళింది వీళ్ళని, వీళ్ళ బంధువులు వీళ్ళకి. వెళ్ళినప్పుడు హాస్పిటల్కి చూడంగానే అనుకుందట, ఈ సమస్య పాస్టర్ గారిని, మన పాస్టర్ గారిని పిలిస్తే గనక ఖచ్చితంగా ఈ సమస్య క్లియర్ అయిపోయేటట్టు ఉంది అని తను నమ్మిందండి. మొదట తన మనసులో అనుకుని ఆ మాటని వీళ్ళకి చెప్పారట. చెప్పి చెప్పినప్పుడు డాక్టర్లు అన్నారట, అప్పటికే ఈ పాప చనిపోద్దని చెప్పారంటండి. అన్నారమ్మా, ఈ వాళ్ళ తల్లికి తెలియదట పాపం, చనిపోద్దా పాప, ఎందుకంటే ఇంత దారుణమైనటువంటి కేసు మేము ఎప్పుడూ చూడలా, ఏంటో మాకే అర్థం కావట్లా, అన్ని టెస్టులు చేసాం ఏమీ లేదు అని చెప్పేసి అవకాశం లేదన్నారట. లక్ష డెబ్బై వేలు అయిందంటండి మొత్తం. కానీ పిల్ల మాత్రము చచ్చిపోద్ది అన్నారట. ఆ టైంలో ఈవిడ వీళ్ళతో చెప్పిందండి, పాస్టర్ గారిని పిలుస్తా, మీరు ఏసైతో నడుస్తారా, ఏసై కార్యం చేస్తాడని నమ్మకం ఉంది మాకు అని చెప్పిందట. మాకు పాప బతకటమే కావాలి అని చెప్పేసి అని ఆ పాప తండ్రి, పాప తాతగారు వాళ్ళు అని నన్ను పిలిపించారండి ఈవిడ ద్వారా. అక్కడికి హాస్పిటల్కి వెళ్ళటం, వెళ్ళినప్పుడు ఆ పాప ఆ వైర్లు కనెక్షన్ చేసి ఉందండి, మొత్తం వైర్లు అవన్నీ కూడా చేతి నిండా ఏమంటారు, మన సిలైన్లు ఎక్కించడానికి, ఇంజక్షన్లు ఎక్కించడానికి ఆ సెట్టింగ్ అంతా కూడా పెట్టుందండి. ఏడుస్తూ ఉంది పాప భయంకరంగా. ఆ టైంలో నేను వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి అలా చేయి పెట్టాను ఆ చంటి పాప మీద. వాళ్ళ అమ్మ క్రింద పడిపోవటం మొదలుపెట్టింది. క్రింద పడిపోవటం మొదలుపెట్టేసి అవన్నీ కూడా పడేసేస్తుంది. అప్పుడు నేను వెంటనే అన్నా, నర్సులు వచ్చేసారు, ఏదో ఇక్కడ జరిగిపోతుంది, ఏదో కింద పడిపోయారు ఎవరో అని, ఏదో గోల జరుగుతుందని. వచ్చేసేటప్పటికి ఆ నర్సులు చూడంగానే అన్నాను, ఈ కేసు డిశ్చార్జ్ అయిపోతుంది మీకు అని చెప్పానండి. ఈ కేసు డిశ్చార్జ్ అయిపోతుంది అన్నాను. ఇక్కడ చేసుకోవచ్చా ప్రార్థన అన్నాను. వాళ్ళు అన్నారు, మేము కూడా క్రిస్టియన్స్ మేనండి, చేయండి పర్లేదు అన్నారు. నేను అన్నాను, నాకేం తెలియదు ఈ కేసు గురించి, అసలు అసలు విషయాలేం తెలియదు, ఆ పిల్ల చచ్చిపోద్ది అన్నారు, అది ఇది అని ఏం తెలియదు నాకు. కానీ నేను అన్నాను, ఈ కేసు మాత్రము డిశ్చార్జ్ అయిపోతుంది అని చెప్పానండి. అదే రీతిగా జ్వరం తగ్గిపోవటం, తర్వాత కడుపు ఉబ్బరం తగ్గిపోవటం, తర్వాత తగ్గిపోయిన తర్వాత కూడా మళ్ళీ డాక్టర్ గారికి డౌటు, ఇంకేదో ఉండే ఉంటుంది అందుకని ఇంత జ్వరం వచ్చిందని పాపం ఆ చంటి బిడ్డ వెన్నులో నీరు కూడా తీసి పారేశారండి. వెన్నులో నీరు తీసి, అంటే ఏమైనా క్యాన్సర్ ఏమైనా ఉందా, వేరే తేడా ఏమైనా ఉందా, ఎముకలకి ఏమైనా క్యాన్సర్ వచ్చిందని వెన్నులో నీరు తీసేసి టెస్ట్కి పంపించారు. ఇంకా వేరే బ్లడ్ కల్చర్ అని అదొక టెస్ట్ చేయించారు. ఈ తగ్గిన తర్వాత కూడా అప్పుడు నేను అన్నాను, అవన్నీ కూడా నార్మల్ వస్తాయి అని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా నార్మల్ ఇచ్చి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ రోజున వాళ్ళ కుమార్తెతో సహా వాళ్ళిద్దరూ ప్రభు సన్నిధిలో నిలబెట్టినందుకు ప్రభుకే ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక.